హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి 10:35 అయింది. vlog అయితే స్టార్ట్ అయింది. సోను, హాయ్ చెప్పు. లేచి తిరిగి తిరిగి ఆడుకొని అక్కడ మళ్ళీ అలసిపోయి పనుకున్నా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎక్కువ చెప్పద్ది ఏంటండి, ఏం చేస్తున్నావు? టీ పెట్టుకున్నావా? ఏడనున్నావు చూడు, వెలుతురు కనపడుతుంది. ఎట్రా అయితే ఇప్పుడు కనపడుతుంది బాగా. టన్ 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 టన్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్టాడికి. సో నేను వచ్చి మళ్ళీ స్కూల్ కాడికి వచ్చాను అనమాట. ఇవాళ శనివారం. ఎందుకు వచ్చినానంటే సన్నీ వచ్చి ఉదయం 10 గంటలకి రమ్మన్నారంట స్కూల్లో. ఎందుకంటే క్లాస్ వచ్చేసి keyboard వాయించేదానికైతే చేరింది అనమాట. అక్కడ చేర్చి ఉదయం వచ్చి 10 గంటలకు వదిలిపెట్టిపోయాను. ఇప్పుడు వచ్చి 12 గంటలకు వదిలిపెడతారంట. మెసేజ్ వచ్చింది, వచ్చినాను అనమాట తీసుకుపోవటానికి. ఒకసారి చూడండి, స్కూల్ దగ్గర ఉన్నాను. వాడు ఎప్పటి నుంచో నేను keyboard క్లాస్ నేర్చుకోవాలి, keyboard వాయించేదానికి క్లాసుకి పోవాలని అంటున్నాడు. తర్వాత వచ్చి ఒకసారి అడిగితే జాయిన్ అవ్వమని చెప్పి వాళ్ళు చెప్పారంట. వాడికి ఇంట్రెస్ట్ ఉంది సన్నీకి. అయితే ఇంకా చేరింది అనమాట. ఎట్టోకట్ట బతిలాడి అడిగి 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 ఇప్పుడు వచ్చేసి అదే keyboard వాయించడానికైతే వెళ్ళింది అనమాట. 12 గంటలకు, 10 నుంచి 12 గంటలకైతే వదిలిపెడతారు. అందుకే నేను వచ్చిన. ఒకసారి అయితే చూడొచ్చు, ఇంకా పిల్లలు అందరూ వస్తుంటారు అనమాట బయటికి. మనం కూడా ఇక్కడే ఉన్నాం సన్నీ కోసం. నేర్చుకుంటే మంచిదే కానీ కాకపోతే మన ఇబ్బందులు కష్టాలు ఉంటాయి కాబట్టి అవి కూడా చూడాలి. కానీ వాడు ఒకటే మీద నేను keyboard నేర్చుకోవాలి అనే పట్టుబట్టిండు. దానివల్ల అయితే నేను చెప్పాను అనమాట, సరేలే ఎట్టోగట్ట చేద్దాము సరే అనేసరికి వాడు సంతోషం మీద చేరిండు అనమాట. ఈరోజే ఫస్ట్ జాయినింగ్. keyboard కూడా తీసుకోవాలంట, మరి అది ఎంత ఉంటుందో ఏమో తెలియదు. అందరూ అది ఒక keyboard తీసుకొని పోతున్నారు, keyboard అనమాట అది.
ఏం చెప్పిండ్రు? నేర్పించిందా? నేర్చుకున్నావా?
ఏదో మోడల్ నెంబర్ 383.
383 అంట. కంపెనీ?
కాసియో.
ఎంత అంట? ఇప్పుడు ఆ అమ్మాయి తీసిపోయేది ఎంత? అదేం నా పేపర్ ఇటు చూపిద్దాం. యా, నువ్వు గమ్మున కూర్చున్నావు. క్యా జీ, క్యా జీ, ఓ జీ, ఓ జీ, క్యా ఓ జీ. సో గాయ్స్, ఇప్పుడు చూడండి, ఇది ఎంత సరిగమంట. క్లాసుకి పోయి వచ్చిండు. ఇది రాసుకొని రంట, ఏందో ఇట్లా రాసుకొని వాయించాలంట. ఫస్ట్ స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ రోజు జాయినింగ్. ఇదేందో అన్నీ ఎంత ఏంటియో రాసిండ్రు అనమాట. CCDDEE అని, FF AGAFC అని ఏదేదో రాసిండ్రు అనమాట. చూడండి ఒకసారి, మనకైతే తెలియదు. keyboard కావాలంట. ఏ keyboard కావాలో మరి మనకైతే తెలియదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఈ పక్క కూడా ఉంది చూడండి, మ్యూజిక్ కీబోర్డ్స్. ఎన్నో బుక్లో రాయాల్సింది, పేపర్ ఎత్తకపోయి పేపర్లో రాసుకుండు. సరిగ్గా కనిపిస్తుందా? యాడ చూస్తున్నావు? పాలా?